నేను మన సర్పంచ్ గారిని కోరడం జరిగింది. చాలా అద్భుతంగా జరిగింది. ఎందుకంటే ఈ టోర్నమెంట్ ఇదే ఫస్ట్ టైం మన గ్రామ సర్పంచ్ గెలిచిన తర్వాత. ఇలాంటి కార్యక్రమాలు ఇంకా ముందు బాగా జరుపుకుందాం, అద్భుతంగా చేసుకుందాం. ప్రతి ఇయర్ ఎవరైనా డొనేట్ కావాలంటే చేయొచ్చు. ఇంకా అంటే ఇది ఫస్ట్ టైం కాబట్టి మనం ఫస్ట్ టైం కొంచెం చిన్నగా చేసుకున్నాం. నెక్స్ట్ టైం మంచి మంచి టీంలు రెడీ కండి, మంచి అద్భుతంగా ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకుపోదాం. ఇంకోళ్ళైనా డొనేట్ వాళ్ళు ఉన్నా కానీ వాళ్ళని పెట్టిద్దాం. ఈ సందర్భంగా మనకు డొనేట్ చేసి మనల్ని మంచి ఎంకరేజ్ చేసిన మన మహేష్ గారు, మల్లేశం గారు కూడా వాళ్ళకి చాలా thanks. ఇంకా చాలా మంది మనకు కొంచెం సపోర్ట్ చేయండి. ఇలాంటి కార్యక్రమాలు చాలా ముందు ముందు మనం ఇంకా జరుపుకుందాం. ఈ సందర్భంగా చేకూటి మహేష్ గారు ఒకసారి మాట్లాడతారు.
అందరికీ నమస్కారం. ఈ క్రీడా సంక్రాంతి సందర్భంగా మనం నిర్వహించుకున్న క్రీడలకు వచ్చినటువంటి మన గ్రామ యువత అందరికీ పేరు పేరున మీ అందరి సపోర్ట్ వల్ల నేను ఈ స్థితిలో ఉన్నందుకు మీ అందరికీ తెలుసు. దాన్ని మర్చిపోకుండా ఇదే సంవత్సరం మనం సడన్గా వచ్చింది కాబట్టి కొంచెం సింపుల్గా చేసినాం. వచ్చే సంవత్సరం ఫస్ట్ ప్రిపేర్ అయిపోయి మీ అందరి సలహాలు తీసుకొని ఇంకా కొంచెం ఇంప్రూవ్ చేసుకొని మంచిగా చేసుకుందాం. మీరు క్రీడలతో పాటు చదువులో కూడా మంచిగా రాణించాలి. ఊరును మర్చిపోవద్దు. మనం ఎంత పెద్ద పెరిగినా మనం పుట్టిన ఊరు, చదువుకున్న బడిని అయితే అసలు మరవద్దు. ఈ రెండు ఉంటే మన ఊరు మంచిగా ఉంటుంది, మనం కూడా మంచిగా ఉంటాం. ఆడిన ప్రతి ఒక్కరికి, గెలిచినా ఓడినా, ఓడిన వాళ్ళకేమో అది గెలుపుకు నాంది అవుతుంది. మీరు కూడా ఇంకా కొన్ని పాటలు నేర్చుకుని మళ్ళీ వచ్చేసరికి గెలవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. గెలిచిన వాళ్ళకి శుభాభివందనాలు. Thank you. దీనికి నాకు సహకరించిన ప్లస్ క్రీడలో పాల్గొన్న మీ ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు.
ముందుగా పార్టిసిపేట్ చేసిన ప్లేయర్స్ అందరికీ కంగ్రాచులేషన్. అయితే మన యువతను అందరినీ కూడా ఒక దగ్గర చూస్తుంటే చాలా ఆనందంగా ఉంది. అక్కడ హనుమంతుడు ఉన్నంత బలం ఇక్కడ కనిపిస్తుంది. మన యొక్క క్రీడా స్ఫూర్తిని చాటడానికి అందరూ చాలా అద్భుతంగా ఆడిర్రు. క్రీడలకు ఉండేటువంటి శక్తి ఎట్లాంటిదంటే ఎక్కడనో మారుమూల పల్లెల్లో, ఎక్కడనో తండాలో ఉన్నటువంటి వ్యక్తిని కూడా తీసుకుపోయి ప్రపంచ స్థాయి వేదిక పైన నిల్చుని పెట్టే శక్తి క్రీడలకు ఉంటది. రెండవది, శత్రువు కూడా షేకాండ్ ఇచ్చి ఆడేటటువంటి ఒక్క స్థానం ఓన్లీ పోటీలల్లో, క్రీడలలో మాత్రమే ఉంటది. మనం వేరే స్పెషల్గా పోయి కలవలేం. కానీ దాని ద్వారా మన లోపల యూనిటీ, మన బలము, మన ఊరి యొక్క బలము అన్ని కూడా కనిపిస్తుంటాయి. సో ఇలాగే ప్రతి సంవత్సరం నిర్వహించుకుందాం. నా తరపున కూడా ప్రతిసారి ఒక విన్నర్ కప్ కానీ ఏదైనా కూడా నేను స్పాన్సర్ చేస్తాను. సో మళ్ళీ ఒకసారి అందరికీ నిర్వహించినటువంటి అందరికీ కూడా కంగ్రాచులేషన్. 18/1/2026 రోజున ఈ ఆదివారం జరిగే మాఘమాస మహోత్సవానికి సకుటుంబ సపరివారంగా రారండహో.